హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. గార్డెన్ ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి అప్డేట్ మీతో షేర్ చేశాను. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేసింది. అయితే వీడియోలు చేయకపోయినా కానీ వీడియో షూట్ మాత్రం చేశాను అనమాట. ఆ వీడియోలు మళ్ళీ ఇప్పుడు మీకు పెడుతున్నాను. అయితే వీడియోలు పాతవైనా కానీ కంటెంట్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం మొక్కలు వేసిన వెంటనే వెంటనే శత్రువుల అటాక్ ఉంటుందండి. అదే ఏంటంటే పురుగులు అనమాట. ఈ పురుగులు తట్టుకోలేకనే బయట రైతులు కానీ కూరగాయలు పండించే వాళ్ళు కానీ మందులు కొడుతూ ఉంటారు. ఆ మందులు కొట్టిన కూరగాయలు తింటే మనకు అనారోగ్యం కనుకనే మనం మొక్కలు వేసుకొని పెంచుకుంటున్నాం కదా. ఇప్పుడు సొంతంగా పండించుకునే దిశగా చాలా మంది చైతన్యవంతం అవుతున్నారు, చాలా అభినందనీయం అనమాట. అయితే పురుగులు ఎదుర్కోవడానికి మనం మందులు కొట్టం కదా, మరి మనం ఏం చేస్తామంటే సాంప్రదాయక పద్ధతులు కొన్ని ఉన్నాయండి. అందులో భాగంగా నేను ఇంతకుముందు మీకు కుంకుడు రసం స్ప్రే చేయడం అనేది చూపించాను. ఇప్పుడు కూడా అటువంటి సాంప్రదాయక పద్ధతి ఏంటంటే బూడిద అనమాట. మనం ఏదైనా వృధా అయితే బూడిదలో పోసిన పన్నీర్ అంటాం, కానీ నిజంగా ఈ బూడిద మొక్కలకు వేస్తే పన్నీర్ లాగా అవి పులకరిస్తాయి అనమాట. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంటే బూడిద మొక్కలకి పెస్ట్ కంట్రోల్గానే కాకుండా మొక్కకి బలం కూడా చేకూరుతుంది, చాలా మంచిదనమాట. అయితే ఈ బూడిద మేము ఎక్కడ తెచ్చామంటే గత భోగికి మంటలు వేస్తారు కదండి, ఆవు పిడకలు చెక్క ముక్కలు అన్నీను, అవి చల్లారిన తర్వాత రెండు మూడు ప్లేసుల్లోకి వెళ్ళి అవి కలెక్ట్ చేసి తెచ్చారు మా పిల్లలు అనమాట. దాన్ని శుభ్రంగా నేను జల్లించి బకెట్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఎవరైనా ఇప్పుడు నెల రోజుల్లో భోగి వస్తుంది తెచ్చుకోవాలనుకుంటే మాత్రం అబ్జర్వ్ చేయండి. ఏంటంటే ప్లాస్టిక్ వ్యర్థాలు ఉంటాయి, అలాగే పెయింట్లు వేసిన చెక్క ముక్కలు లాంటివి కూడా కాలుతూ ఉంటాయి. కనుక వీలున్నంత వరకు కొంచెం చెక్ చేసుకోండి, తప్పదన్నప్పుడు ఇంకేం చేయలేము. అలాగే బూడిద జల్లించినప్పుడు ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక బకెట్ నీళ్ళలో ఒక రెండు మూడు గుప్పెళ్ళ బూడిదని శుభ్రంగా కలుపుతున్నాను. ఇంత జల్లించినా కూడాను పైన చిన్న నలకలాంటివి తెలియ చూడండి. అయితే నా స్ప్రేయర్ చూడండి, రూపాయి ఖర్చు లేని స్ప్రేయర్ కదా. వాటర్ బాటిల్లోకి పైన క్యాప్కి కన్నాలు పెట్టేశాను. ఈ స్ప్రేయర్ అయితే సూపర్ కదా అసలు. ఇందులోని ఆ డైల్యూట్ చేసిన బూడిద నీళ్లు వేస్తున్నాను. అయితే మామూలుగా కొనే స్ప్రేయర్లు ఉంటాయి చూసారా, దానికైతే మాత్రం ఈ బూడిదని శుభ్రంగా కరిగిపోయిన తర్వాత ఒకరోజు ఆగిన తర్వాత ఆ తేటని వడకట్టి అప్పుడు వాడుకోండి, లేదంటే ఆ స్ప్రేయర్ బ్లాక్ అయిపోతుంది. నాది వాటర్ బాటిల్ కనుక నేను అప్పటికప్పుడే కలిపి ఒక అరగంట ఉండి వెంటనే స్ప్రే చేసేసాను. అసలు నేను వడగట్టలేదు కూడా, ఎందుకంటే జల్లించాను కానీ చిన్న చిన్న నలకలు అటు ఉన్నాయి. అయితే ఈ బాటిల్ స్ప్రేయర్ అనేది మొక్కలు నేల మీద ఉన్నప్పుడు మనం వేయగలుగుతాం, కానీ మొక్క పెరిగింది అనుకోండి పందిరి మీదకి వేయడం కష్టం, మన నీళ్లు మన బుర్ర మీద పడతాయి అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే గార్డెన్ ఎర్లీ స్టేజెస్ అప్పుడు అనమాట. సో మందార మొక్కలకి ఏంటి, వంకాయ మొక్కలకి అయితే బ్రహ్మాండం అనమాట. అసలు నాకు బూడిద బాగా పనిచేస్తున్న విషయం నాకు ఎలా తెలిసిందంటే, చిన్నప్పుడు ఒక ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. మా పక్కన ఒక మాస్టర్ వాళ్ళు ఉండేవాళ్ళు. అతను మాస్టర్ అయినా కూడాను వాళ్ళది వ్యవసాయ కుటుంబం అనమాట. మా పెరళ్ళు కలిసి ఉండేవి. మా అమ్మ ఏమో ఎక్కువగా కనకాంబరం మొక్కలు విపరీతం వేసేది అనమాట. వాళ్ళేమో వంకాయ మొక్కలు వేసుకునేవాళ్ళు. అయితే ఉదయం లేచి ఆ వంకాయ మొక్కలు పైన నిగనిగలాడుతూ వంకాయలు కనిపించేవి, కానీ మధ్యలో ఈ బూడిద కనిపించేది అనమాట. అది బూడిదని కూడా నాకు తెలియదు. ఏంటమ్మా దాని నిండా డస్ట్ అలా వేసేసారు, అలా అలా ఏంటి అది అసహ్యంగాను, వాళ్ళు ఎలా వండుకొని తింటారని నేను అమ్మని అడిగాను. ఇప్పుడు అమ్మ చెప్పిందంటే అది డస్ట్ కాదు, ఇలా బూడిద వేస్తారు. ఆ బూడిద వేయడం వల్ల వంకాయలు బాగా పెరగడమే కాకుండా దానికి ఉన్న పురుగు ఏదైనా ఉంటే కూడా పోతుంది, వంకాయలకు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అసలు ఏ మొక్కకైనా పనిచేస్తుంది, వంకాయలకైతే ఇంకా బ్రహ్మాండం అని చెప్పింది అనమాట. అప్పుడు మొక్కలకి బూడిద బ్రహ్మాండంగా పనిచేస్తుందని అప్పుడు తెలిసిందనమాట. ఆ తర్వాత ఇప్పుడు మనకి ఎలాగా వీడియోస్ యూట్యూబ్ ద్వారా మనకి మంచి నాలెడ్జ్ వస్తుంది, కానీ పునాది మాత్రం అప్పుడే పడిందనమాట.
ఇప్పుడు నేను చూపిస్తున్నది ఏంటంటే నేను వాటర్లో డైల్యూట్ చేసి వేశాను. ఇప్పుడు మా బాబు ఏమో వంకాయ మొక్కలకి డైరెక్ట్గా బూడిద వేస్తున్నాడు. ఈ రెండు ఒకేసారి వేసాను అని అనుకోకండి, పాత వీడియోలు కదా, బూడిదకి రిలేటెడ్ కనుక అన్ని వీడియోలు ఒకసారి క్లబ్ చేసి చూపిస్తున్నాను. ఇది ఇంకొకసారి అనమాట. ఇలా వాటర్లో డైల్యూట్ చేసి వేయొచ్చు, అలాగే బూడిదని డైరెక్ట్గా చల్లొచ్చు. అయితే బూడిదని డైరెక్ట్గా చల్లినప్పుడు మాత్రం నీళ్లు వేసి మొక్క తడిగా ఉందనుకోండి బూడిద అనేది పడుతుంది, లేదంటే ఈ గాలికి బూడిదంతా వేస్ట్ పక్కకి వెళ్ళిపోతుంది, మనకు ముక్కులో కూడా వెళ్ళిపోతుంది అనమాట. మనం కాస్త ఇంట్రెస్ట్, ఓపిక, అలాగే మనకి తపన ఉండాలి తెలుసుకోవాలని. కానీ ఇలాంటి సాంప్రదాయక పద్ధతులు ఎన్నో ఉన్నాయండి. ఎటువంటి పురుగు మందులు కొట్టకుండా కూడా మన మొక్కల్ని మనం సంరక్షించుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ ఏమాత్రమైనా మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను ఈ వీడియోలో గ్యాప్ ఇచ్చాను కనుక మీకు నోటిఫికేషన్ రాదు. బెల్ బటన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. తద్వారా నాకు ఆ వీడియోస్ షేర్ అవుతాయి అనమాట ఎక్కువ మందికి. సో నాకు ఈ సపోర్ట్ ఇస్తారని భావిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.